అన్నీ నాకు తెలుసు అన్నప్పుడు అహంకారం నాకేం తెలుసు సర్వజ్ఞుడైనటువంటి వాడు ఈశ్వరుడు ఆయన నాకన్నా తెలిసిన వాళ్ళని ఎందరినో సృజించాడు ఆయన నన్ను ఇవాళ నాలుగు మాటలు నేర్పి ఇక్కడ కూర్చోబెట్టి ధరించరా అన్నాడు పన్నెండు స్కంధములు ఆంధ్రీకరించిన పోతన గారు నేను భాగవతం ఆంధ్రీకరించానలేదు నేను భాగవతం ఎందుకు రాస్తున్నాను అంటే నా పాపం పోవడానికి నా చేత పరమేశ్వరుడు భాగవతం రాయించాడన్నాడు కోటేశ్వరరావు ఎందుకు ప్రవచనం చేస్తున్నాడంటే నేను ఇల్లి శ్రీశైలులో ప్రవచనం చేశానని గొప్పలు చెప్పుకోవడానికి అనకూడదు ఒరే అక్కడ ఇక్కడ తిరిగి అహంకారంతో బ్రతుకుతున్నావురా సహస్రఘటాభిషేకం అవుతోందిరా వచ్చి ఓ కుండ పట్టుకో నీ జన్మ తరిస్తుందని ఈ కుండని కాపాడడానికి కుండ నెత్తికెత్తడానికి నన్ను తీసుకొచ్చాడు ఈ కుండ నెత్తి మీద పెట్టుకుంటే నిన్ను నెత్తి మీద రా అని చెప్తే రాడని ప్రవచనం అంటే పెద్ద తెలిసిన్న మొనగాళ్ళే వస్తారని తీసుకొచ్చాడు తీసుకొచ్చి మూడు రోజులు నా చేత దర్శనమిచ్చి